తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. ఇక ఎట్టకేలకు రేపు తెలంగాణలో ఉన్నటువంటి ఏడు నుంచి మనకి పన్నెండు జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి మే నెల పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది రిలీజ్ కావడం అయితే జరిగింది. ఇక మనకి ఈ నెల చివరాఖరులో ఉంది కాబట్టి ఇక పెన్షన్ల సమయం అనేది ఆసన్నమైందని అయితే గమనించవచ్చు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ డబ్బులు విడుదల చేయాలని డబ్బులను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు కానీ ఆ పాత పెన్షన్లు కానీ ఇస్తున్నారు కాబట్టి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ నెలలోనైనా కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారని అయితే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఇక ఈ మే నెల సంబంధించిన పెన్షన్లు ఈ జూన్ నెలలో ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అని అయితే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. వాటికి సంబంధించిన కీలకమైన సమాచారాల అప్డేట్స్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు రావాల్సిన సమాచారం, ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మీరు ఇక్కడ తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. అంతేకాకుండా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లను అనౌన్స్ చేసే సమయం అనేది రావడం అయితే జరిగింది. ఎందుకంటే రాబోయే నెలలో స్థానిక ఎల్ఎల్ మనకి స్థానిక ఎన్ని ఎన్నికలు అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఆ సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను అనౌన్స్ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే తొంభై తొమ్మిది శాతం ఛాన్సెస్ ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక వీటికి సంబంధించిన పూర్తి సమాచారం లాస్ట్ వరకు అయితే చూడండి, ఈ వీడియోని చెప్తాను. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా నేను చెప్తున్న కష్టాన్ని మీరైతే ఫలించి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారు ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకి గత రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఆ కొత్త పెన్షన్లను ఇప్పటిదాకానైతే విడుదల చేయలేదు. అటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఈ కొత్త పెన్షన్ల పైన, నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు పెన్షన్ డబ్బుల మీద చాలామంది ఆధారపడి అయితే ఉన్నారు. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక వీటిని దృష్టిలో పెట్టుకొని స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల చివరి ఆఖరిలో క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ కొత్త పెన్షన్ల అనౌన్స్ అనే అనౌన్స్మెంట్ అనేది ఉండబోతుందంట. కొత్త పెన్షన్ల పెంపు ఎవరికి ఉండబోతుంది, ఎవరు అర్హులు, పెన్షన్ దరఖాస్తు చేసుకోవాలంటే ఏం చేయాలి, మొదటగా ఎటువంటి జిల్లాలలో ఆ పెన్షన్లు అనేవి జమ కాబోతాయో క్యాబినెట్ మీటింగ్ సమావేశం తర్వాత జూలై నెలలో మనకి దీనిపైన పూర్తి స్పష్టత సమాచారం అనేది వచ్చేలాగా ఇక్కడనైతే కనబడుతుంది. ఇక మనకి పెన్షన్లను అనౌన్స్ చేసినట్లయితే దాదాపు ఆగస్ట్ నెల నుంచి ఈ పెన్షన్లను పంపిణీ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మనకి చూసుకున్నట్లయితే ఈ మే నెల పెన్షన్లు అనేది జూన్ జూన్ నెలలో పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ పెన్షన్లు మీకు సరైన టైంలో సరైన ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకుని ఉన్నట్లయితేనే మాత్రం మీ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. ఈరోజు ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన సమాచారం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys.